హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే తోటలో ఆకుకూరలు అమ్ముకునే దాంట్లో ఉన్నా కదా, ఎగ్జాక్ట్లీ అలానే ఉన్నా నేను, నా సంచి నా అవతారము. యాక్చువల్లీ విషయం ఏంటంటే చెన్నైకి వెళ్ళాం కదా సమ్మర్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి.
ఉమ్, ఉమ్,
సో అమ్మాయి అమ్మ వరి పొలాలలో మల్లె తోట ఉంది, మొత్తం చుట్టూ వరి తోటలు, వరి పొలాలు, మధ్యలో మల్లె తోట ఉంది.
ఉమ్. వామ్మో. ఉమ్,
బాగుంది కదా కాన్సెప్ట్. సో అదే అమ్మ వెళ్దాము అంటే వెళ్ళామన్నమాట, చూద్దామని చెప్పి.
ఉమ్,
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా వరి గింజలు మొత్తం ఫుల్, మీ మన కన్ను ఎంత దూరం చూడగలదో అంత దూరం వరకు మొత్తం కూడా వరి పంటలే వేస్తున్నారు.
ఉమ్. నీళ్ళు కూడా వదిలేండి, నీళ్ళు మూతేసాను రా.
ముందైతే అమ్మ వెళ్తుంది, వెనక నేను వెళ్తాను వస్తున్నాను అనమాట. ఇప్పుడు అమ్మ నడుస్తున్న ప్లేస్ ఆల్రెడీ వరి కోసేశారు. సో ఇంకా పై పక్కన మిషన్ కట్ చేస్తూ ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకైతే. సో దారి మొత్తం మా డిస్కషన్ దారంతా ఏముందంటే, నేను అమ్మ ఈ పొలాలలో పాములు ఉంటాయి, మొన్న ఒక ఆవిడ పాము చూసిందంట, అంతకుముందు ఒక ఆవిడ చూసిందంట, అట్లా పాముల డిస్కషనే నడుస్తుండే మా ఇద్దరి మధ్య. అమ్మ అదే చెప్తున్నారు, అది వింటూ నడుస్తున్నాము చాలా జాగ్రత్తగా చూసుకుంటూ. చూస్తున్నారు కదా మొత్తం గడ్డి, ఏ ఎక్కడ కాలు పెడితే ఏముంటుందోనని అవే మాట్లాడుకుంటూ భయం భయంగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాము.
ఈ కొంచెం ఇబ్బంది పోయేటప్పుడైనా ఈ కొంచెం ఇబ్బంది.
మొత్తం తోటలే ఉన్నాయి, మొత్తం వరి పొలాలు. ఫైనలీ వచ్చేసాం మన మల్లె తోటలోకి. ఇదేనమాట మల్లె తోట. మల్లె తోటలో మల్లెపూలే లేవు అని అనుకోవచ్చు, ఉదయాన్నే కోసారట. సో ఆ రోజు వెళ్ళిన రోజు ఉదయం మొత్తం తీశారు. అయ్యో ఒక రోజు ముందు రావాలి కదమ్మా అన్నారు ఆ తోట ఓనర్ వాళ్ళు. చాలా మంచిగా మాట్లాడతారు ఇక్కడ ఇక్కడి వాళ్ళు. సో ఫైనల్గా ఇదిగోండి ఇదే మల్లె తోట. అన్నీ ఉదయమే అంటే తెంపారంట పూలన్నీ. సో అక్కడక్కడ కొన్ని మొగ్గలు ఉన్నాయి, అవే చూపిస్తున్నా నేను మీకైతే. జస్ట్ ఒక ఒక ఫైవ్ టు సిక్స్ సెంట్లలో మాత్రమే వేశారు మల్లె తోట. ఇక చుట్టూ చూసుకున్నట్లయితే అన్నీ కూడా వరి పొలాలే ఉంటాయి.
సో హాయ్ అందరికి, మల్లె తోటకి వచ్చినాం. ఇగో.
రండి చూద్దాం. ఇదిగోండి, అంటే జస్ట్ చిన్న చిన్న మొగ్గలే ఉన్నాయన్నమాట. పెద్దవైతే ఉదయాన్నే తెంపారు, అవి అమ్మటానికి మార్కెట్కి అయితే వేశారంట. సో ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వంకాయలు, బెండకాయలు, ఇట్లా కూరగాయలు రకరకాల ఆకుకూరలు అట్లా ఉంటాయి. అవి తీసుకొస్తూ ఉంటామన్నమాట ఇట్లా తోటకెళ్ళి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా వరి కోస్తున్న మిషను. మల్లెపూలు, మల్లెపూల వాన. ఓకే ఫైనలీ మల్లె తోటలో ఇదిగోండి బాగుంది ప్లేసెస్ అంతా నిజంగా, మొత్తం వరి తోట మధ్యలో మల్లె తోట. సో ఇదొక్కటి మంచిగా అనిపించింది నాకు, కాసేపు టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అమ్మతో, ప్లస్ అక్కడికి వెళ్ళినట్లు ఉంటుంది అని. సో అక్కడక్కడ ఇట్లా మధ్యలో మందార మొక్కలు కూడా వేస్తున్నారనమాట. ఇదేమో గులాబీ మొక్క, ఒకటేసారి పూస్తాయి అంట. ఇదిగోండి వాళ్ళు ఉండటానికి ఒక చిన్నపాటి గుడిసె అయితే వేసుకున్నారు. పక్కనైతే వరి కోస్తున్నారు. వరి కోస్తున్నారని వరి వరి పంట వేసిన వాళ్ళదే ఈ మల్లె తోట కూడా. చూస్తున్నారు కదా, మన కన్ను ఎంత ఎటు మొత్తం సర్కిల్ చేసి చూపించినా కూడా మొత్తం వరి పంటలే ఉంటాయి. సో ఈవెన్ మా అమ్మ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి నిలబడ్డా కూడా వరి తోటలు తప్పించి ఇంకేం కనిపించవు. అంతా ఒక లెఫ్ట్ సైడ్ మొత్తం బిల్డింగ్స్, రైట్ సైడ్ మొత్తం వరి పొలాలు అట్లా ఉంటాయన్నమాట. సో చాలా మంచి వాతావరణం ఉంటుంది అక్కడికి వెళ్తే, ప్లెసెంట్ ఉంటుంది. ఇదిగోండి ఇది మల్లె తోట, మిగతాది మొత్తం ఇంకా వరి తోటే. మధ్యలో అక్కడక్కడ వేరే మొక్కలు ఉన్నాయి, కొద్ది కొద్ది ప్లేస్లో వేసుకున్నారు జస్ట్ వాళ్ళ ఇంట్లోకి. ఇంకా కొన్ని కొన్ని ఇంకా ఎవరైనా అడిగితే అమ్ముతూ ఉంటారనమాట అట్లా. నేను ఒకటి రెండు పూలు కూడా కోసుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మల్లె తోటను ఆనుకొని అటువైపు వేరేది కూడా ఉంది, చూపిస్తాను. బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయో మల్లెపూలు. ఇందాక చెప్పాను కదా మల్లె తోట మధ్యలో మందార మొక్కలు కూడా వేసుకున్నారని. ఇదిగోండి అవే పక్కన కనిపిస్తుంది కదా, అవే మందార మొక్కలు. ఇది మా అమ్మ వాళ్ళు చెన్నైకి కొంచెం ఒక వన్ అవర్ దూరాన్ని ఉంటారు. సో కొంచెం అంత ఫుల్ సిటీ కల్చర్ కాదు. మేము బయటకు రావటానికి ఒక టెన్ మి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాటి వస్తే మనకు కొంచెం సిటీ కనిపిస్తుంది అనమాట. ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపలికి ఉంటాం మేము కొంచెం. కొన్ని కొన్ని అయితే తెంపుకుంటున్నాం మందార పూలు. సో ఆ తోటగల్ల వాళ్ళు తెంపుకోమన్నారు. కొన్ని బెండకాయలు కూడా ఇచ్చారనమాట ఫ్రెండ్లీగా. అంటే రెగ్యులర్గా తెలుసు వాళ్ళ దగ్గర కూరగాయలు తీసుకుంటాం. ఫ్రెష్గా మార్కెట్లో ఫ్రెష్గా తోటలు అప్పటికప్పుడు మన ముందే తెంపి ఇస్తారు. ఇదిగోండి ఇవిగో చెప్పాను కదా, ఇవి బెండ తోటలు, బెండకాయల తోట కొద్ది స్థలంలో వేసుకున్నారు, ఒక ఎకరా అయితే కాదు ఇది. ఇదిగోండి బెండకాయలు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొన్ని ఉదయమే కోసారంట. ఇవంతా కనిపిస్తున్న ఎల్లో ఫ్లవర్స్ మొత్తం బెండ పువ్వులు.
ఇప్పుడల్లా
ఉమ్, ఉమ్.
సో ఈ సంవత్సరం మల్లెపూలు అంత కాపు లేవు, ఎక్కువ రావట్లేదు అని చెప్పారు వాళ్ళు.
పెట్టుకోలే. తెగిపోతురా మరి కాపాలేమా మరి అది పక్కన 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 వస్తున్నా కూడా ఈ పక్కన వాళ్ళు ఉంటారు. ఈ సంగతి. వద్దు, వద్దు. రోస్ రోస్ పూలు బాగానే ఉంది.
గాని చెట్టు కింద ఒక చిన్నపాటి గుడిసె అయితే వేసుకున్నారు, మంచిగా కాసేపు కూర్చోండి అన్నం తినడానికి.
వరి కూడా వాళ్ళకి.
ఇదిగోండి వరిగా వస్తుంది పొలాల్లో.
ఆ.
అప్పటికప్పుడే మిషన్ కొట్ అంటే కట్ చేసి వరి పొలాన్ని ట్రాక్టర్స్లో అవి అయితే ఒడ్లు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఎంత టెక్నాలజీ పెరిగిందో కదా. సో ఇదిగోండి అమ్మ పట్టుకుంది కదా అవి చేతిలో అవే బెండకాయలు అనమాట. జస్ట్ వాళ్ళు జస్ట్ అఫెక్షన్గా ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ కష్టజీవి పాపం. ఈవిడే ఈ తోట యొక్క ఆ మల్లె తోట ప్లస్ ఈ వరి తోట, ఇందాక బెండకాయలు ఓనర్ అనమాట.
అదో నువ్వు ఫోటో ఎడగరా యూట్యూబ్ లో వరని.
యూట్యూబ్లో కనిపిస్తావా ఆంటీ అనగానే నవ్వుతూ పోజిస్తుంది, ఫొటోస్ తీ మంచిగా తీయమ్మా అని.
పాప స్టిల్ ఇస్తుంది బాబా.
సో అట్లా ఉంటుంది మరి ఆ జనరేషన్ వల్ల అఫెక్షన్స్. సో ఫైనల్లీ ఇదిగోండి చిన్నగా మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ సొరపాదు కనిపించింది. మన మీద నమ్మకం మీద వాళ్ళు పంపిస్తారనమాట ఆ దారిన, మనం ఏం తీయమని. కానీ కొందరు ఎవరైనా తీస్తే వాళ్ళు అసలు ఆ దారిన రావద్దని చెప్తారంట.
గిల్లు తక్కువ.
అంటే ఎందుకు అంటే పొనగంటి ఆకుంది అటువైపు, సో సొర చెట్ల వైపు, సో వెళ్ళి కోసుకోండి అని చెప్పారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇందాక నాకు కనిపించిన సంచి అదే. ఇదిగో నేను అమ్మ అయితే స్టార్ట్ చేసినాం పొనగంటాకు. నేచురల్గా ఎటువంటి విత్తనాలు వేయకుండా, ఎటువంటి ఎరువులు వేయకుండా సహజ సిద్ధంగా వచ్చిన పంట ఇది. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఒక పెద్ద కవర్ అది, ఇంకా మీకు పూర్తిగా కనిపించలేదు, ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఎంత కోసామని. నేను అమ్మ అంత కవర్ కట్ చేసాము. ఇంకా అక్కడ నుంచి చిన్నగా గడ్డి అంతా దాటుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడు మీ కింద ఇప్పుడు కనిపిస్తున్న ఇల్లు మా పెద్దన్న వాళ్ళది. సో ఫస్ట్ అయితే ఆ ఇల్లు క్రాస్ చేసుకుంటూ చిన్నగా ఇంటికైతే నడుస్తున్నాం. ఇది అన్న వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి పెద్ద డిస్టెన్స్ లేదు, జస్ట్ వన్ మినిట్ అంతే. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఓ యశ్వంత్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు. సో ఫైనల్గా మేమైతే ఇంకా ఇంట్లోకి వెళ్తున్నాము. తీసుకొచ్చిన బెండకాయలు అండ్ అది ఉంది కదా పొన్నగంటి కూర, అవన్నీ సపరేట్ చేసి ఒలిచిపెట్టుకుందామని. ఇదేమో మునగ చెట్టు, మునక్కాయలు వచ్చాయి మంచిగా. ఫైనల్గా చిట్టి చూడండి ఏమంటుందో ఆకును చూసి, ఎంత ఆకు
చెత్త ఇది, చెత్త
చెత్త కాదు ఆకుకూర,
ఇది చెత్త.
ఆకుకూర.
మమ్మీ చెప్తుంది చెత్త, ఇది చెత్త, చెత్త అంటారు. బెస్ట్ ఉంది, ఎంత చెత్త ఉంది.
చూసారు కదా ఎంత ఒక పెద్ద ఎంత అయిందో అంత కట్ చేసామన్నమాట.
పుల్లగా తీయగా ఉంది. నాకు రోజు నీరు పోస్తా ఉంటారు, మామిడికాయ పెరుగుతుంది. ఆ మామిడికాయలు చెట్టులో ఉన్న మామిడికాయలన్నీ తెంపి అమ్ముతారు మామిడికాయలు.
ఇలా అమ్మతో మంచిగా టైం స్పెండ్ చేశాను అండ్ తోటను కూడా విజిట్ చేశాను. నచ్చింది అనుకుంటున్నా వీడియో మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు.
అంతే, సింపుల్గా.
Thank you, thanks for watching.